హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్సీలు వీళ్ళందరూ అభివృద్ధి చెందాలంటే, వీళ్ళందరికీ రాజ్యాధికారం రావాలంటే, వీళ్ళందరికీ తమ తమ సంఖ్యను బట్టి షేర్ ఉండాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఓటు వేయాలని పిలుపునిస్తున్నారు justice eswaraiah. ఈయన హైకోర్టు మాజీ న్యాయమూర్తిగా పనిచేశారు. జాతీయ స్థాయిలో కూడా ఈశ్వరయ్యకు బీసీ సంఘాలకు సంబంధించి బీసీ వర్గాల్లో మంచి గుర్తింపు ఉంది. బీసీలు వెనుకబడిన తరగతుల వారికి సంబంధించిన హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. అటువంటి ఈశ్వరయ్య ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు ప్రధానంగా స్కూల్స్లో తీసుకొచ్చిన విప్లవం పైన కావచ్చు, రాజకీయంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇస్తున్న అవకాశాలకు సంబంధించి కావచ్చు, వాళ్లకు రాజకీయ పదవుల్లో అవకాశం ఇవ్వడానికి సంబంధించి కావచ్చు. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ వర్గాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టింది, ఈ వర్గాలకు ఎక్కువ అవకాశాలు ఇస్తుంది, ఈ వర్గాలకు రాజ్యాధికారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అని గుర్తిస్తోంది. ఈ వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలపైన పాఠశాలల్లో వసతులు మెరుగుపరిచింది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తోంది, ఇంగ్లీష్ మీడియం ఇస్తోంది. సో ఇటువంటి ప్రభుత్వం మరొక ఐదు పదేళ్ల పాటు కంటిన్యూ అవుతే ఈ యజ్ఞం ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం కావచ్చు, వాళ్లకు దేశీయ అంతర్జాతీయ విద్యార్థులతో పోటీ పడే స్థాయిలో స్కిల్స్ పెంచే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో ఈ వర్గాలకు సంబంధించిన పిల్లలు పైకి రావాలంటే, ఈ వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకోవాలంటే, ఈ వర్గాలకు సంబంధించిన పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి ఉండాలంటే, ఈ వర్గాలకు సంబంధించిన పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మొదలైన చదువుల యజ్ఞం పూర్తి కావాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి చదువుల యజ్ఞం పూర్తి కావాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది అనేది ఈశ్వరయ్య చెప్తున్నమాట. ఈ టర్మ్ జగన్మోహన్ రెడ్డికి నష్టం జరిగితే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవకపోతే బీసీలు వందేళ్లు వెనక్కి వెళ్తారు అంటూ justice eswaraiah చెప్తున్నారు. ఎన్నికలకు ముందు justice eswaraiah చేసిన ఈ వ్యాఖ్యలు చాలా పెద్ద చర్చనీయాంశంగా మారాయి. సో బీసీ వర్గాలకు సంబంధించి, ఎస్సీ వర్గాలకు సంబంధించి, మైనార్టీలకు సంబంధించి, దళితులకు సంబంధించి వీళ్ళంతా కూడా జగన్ని ప్రొటెక్ట్ చేసుకో చేసుకోవాల్సిన అవసరం ఉంది, జగన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జగన్ ఈ వర్గాల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారనే విషయాన్ని నేను గమనిస్తున్నాను, అది విజిబుల్గా కనపడుతుంది. కాబట్టి సో ఆయన గెలవడం ఈ వర్గాలకు అవసరం, ఆయన గెలవటం ఈ వర్గాలకు సంబంధించిన ప్రజలు, ఈ వర్గాలకు సంబంధించిన భవిష్యత్తుకి చాలా అవసరం అనేది justice eswaraiah చెప్తున్నమాట. ఈశ్వరయ్య చెప్తున్న మాటలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద చర్చనీయాంశంగా ఉన్నాయి.